అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోర్సిపాటి. Narada మీడియాకి స్వాగతం. ఈశాన్య రాష్ట్రం మణిపూర్లో మళ్లీ హింస ప్రజ్వరిల్లింది. వేర్వేరు జిల్లాల్లో విధ్వంసకాండ చెలరేగింది. ఒకచోట కొత్తగా కట్టినటువంటి పాఠశాల భవనాన్ని దుండగులు తగలబెట్టేశారు. ఇంకొక జిల్లాలో కొన్ని ఇళ్లని ధ్వంసం చేశారు. కొద్ది రోజుల క్రితం ఒక వ్యక్తిని తలనరికి చంపినటువంటి సంఘటనకి కొనసాగింపుగా ఈ హింసాకాండ జరిగి ఉండొచ్చని పోలీసులు భావిస్తున్నారు. జూన్ 12వ తారీఖున అర్ధరాత్రి వేళ మణిపూర్ సరిహద్దుల్లో ఉన్నటువంటి మోరే పట్టణం దగ్గరలో ఉన్న టీమోతా అనేటువంటి గ్రామంలో కొత్తగా కట్టినటువంటి జవహర్ నవోదయ విద్యాలయ పాఠశాలకి కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు నిప్పు పెట్టారు. ఆ పాఠశాలకి ఇంకా ప్రారంభోత్సవం కూడా కాలే. బడికి సమీపంలోనే అస్సాం రైఫిల్స్ పోస్ట్ ఉంది. కానీ గ్రామస్తులు బడికి వెళ్ళేటువంటి అన్ని దారుల్ని అడ్డంగా అక్కడే ఎవరు వెళ్లకుండా పెద్ద పెద్ద దొంగలు పడేసి భద్రతా బలగాలు పాఠశాల దగ్గరికి చేరకుండా అడ్డుకున్నారు. ఆ గ్రామంలో అనాల్ తెగ వారి జనాభా ఎక్కువగా ఉంది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి, ఎవరైతే ఈ చేస్తున్నటువంటి ఈ అల్లర్లు చేస్తున్నటువంటి హింసకు పాల్పడుతున్నటువంటి వ్యక్తులు ఉన్నారో చాలా వ్యూహాత్మకంగా చేస్తున్నారు. ఏదో తాత్కాలిక ఆవేశంలో చేస్తున్నది కాదు. హింస చేయడము, మణిపూర్లో అశాంతిని రేకెత్తించడము వీళ్ళ ఉద్దేశం, ప్రధాన ఉద్దేశము. కొన్ని వర్గాల్ని లక్ష్యంగా చేసుకుని, ప్రభుత్వ ఆస్తుల్ని లక్ష్యంగా చేసుకుని, ప్రభుత్వాన్ని లక్ష్యంగా చేసుకుని దాడులు చేస్తున్నారు. ముఖ్యంగా మైతేయి తెగ, ఏదైతే హిందూ తెగలు ఉన్నాయో వాళ్ళని లక్ష్యంగా చేసుకుని కొన్ని క్రైస్తవ వర్గాలు, క్రైస్తవ తెగలు ఈ విధంగా దాడులకు పాల్పడుతున్నాయి. దీని వెనక కుట్ర ఉంది, దీని వెనక ప్లానింగ్ ఉంది. స్పష్టమైనటువంటి ప్లానింగ్తో వాళ్ళకి ఆయుధాలు ఇస్తున్నారు, వాళ్ళని ఆ విధంగా పురికొల్పుతున్నారు, రెచ్చగొడుతున్నారు. ఇట్లా వెళ్ళాలి, ఎప్పుడు ఏ సమయంలో ఎవరి మీద దాడి చేయాలి, ఇట్లా ఒక ప్లాన్డ్గా అక్కడ మణిపూర్లో కావాలని అల్లర్లను కొంతమంది రెచ్చగొడుతున్నారు. వాటిని ఆధారం చేసుకుని ఓయమో మణిపూర్లో ఏదో జరిగిపోతుందంటూ మిగతా దేశమంతా కూడా దానిపైన అలజడి సృష్టించి అందరిలోనూ ఆందోళన రేకెత్తించి ప్రభుత్వం పైన ప్రధానంగా ఒక వ్యతిరేకతని క్రియేట్ చేసేటువంటి ప్రయత్నం కూడా జరుగుతూ ఉంది. దీన్ని మనం అర్థం చేసుకోవాలి. దీని వెనక కుట్ర ఉంది. ఇవి ఏదో తాత్కాలికంగా ఆవేశపూరితంగా జరుగుతున్నటువంటి అల్లర్లు కాదు, కుట్రపూరితంగా అంతర్జాతీయ కుట్ర ఉంది దీని వెనక. లాస్ట్ ఇయర్ మే 3వ తేదీన చురాచాంద్పూర్ జిల్లాలో హింసాకాండ జరిగినప్పటి నుంచి దానికి దగ్గరలో ఉన్నటువంటి ఈ మోరే పట్టణం దాదాపుగా మూతపడిపోయింది. అయితే భారత్ మయన్మార్ సరిహద్దుల్లో ఉన్నటువంటి మోరే మణిపూర్లో ఉన్నటువంటి అతిపెద్ద వ్యాపార కేంద్రాల్లో ప్రధానమైనటువంటి పట్టణం మాత్రమే కాదు, అక్రమ చొరబాట్లకి కేంద్రం కూడా. మోరేతో సహా దాని చుట్టుపక్కల ఉన్నటువంటి సాహే, హలోన్ఫాయ్, టిమినో, గోవజాంగ్, బి బొంగ్జాంగ్ వంటి ప్రాంతాల్లో మయన్మార్కి చెందినటువంటి సాయుధ దళాలు స్థావరాలు ఏర్పాటు చేసుకుని ఉన్నాయని అనధికారిక సమాచారం. ఇంకొక సంఘటనలో జిరిబామ్ జిల్లాలో పలు ప్రాంతాల్లో ఇళ్లపైన దాడులు జరిగాయి. జూన్ 12వ తేదీ రాత్రి 10:30 తర్వాత కాళీనగర్ ప్రాంతంలో కుమార్ తెగకు చెందినటువంటి వ్యక్తి ఒక వాడి దుకాణాన్ని, అట్లాగే 3 ఇళ్లని గుర్తు తెలియని దుండగులు తగలబెట్టేశారు. పోలీసులు వెంటనే స్పందించి ఆ నిప్పుని ఆర్పేశారు. అయితే మరో 3 గంటల తర్వాత, అంటే అర్ధరాత్రి దాటిన తర్వాత 1:30 సమయంలో అదే ప్రాంతంలో ఉన్నటువంటి మరో 3 ఇళ్లకి నిప్పు పెట్టారు. పోలీసులు వాటిల్ని కూడా అదుపు చేయగలిగినారు. లాస్ట్ ఇయర్ మణిపూర్లో కుకీలు మైతీలపైన దాడులు మొదలుపెట్టినప్పటి నుంచి ఆ రాష్ట్రంలో ఉద్రిక్త వాతావరణం అదుపులోకి రావడం లేదు. అతి కష్టం మీద నియంత్రణలోకి వచ్చినప్పటికీ అక్కడక్కడ చెదురుమదురు సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. మొన్న జూన్ 11వ తేదీన ముఖ్యమంత్రి బీరేన్ సింగ్ కాన్వాయ్ మీదనే సాయుధ మిలిటెంట్లు దాడి చేశారు. దానివల్ల జిరిబాం పట్టణంలో బాధిత ప్రజలను ముఖ్యమంత్రి కలుసుకునేటువంటి కార్యక్రమం కూడా వాయిదా పడిపోయింది. మణిపూర్లో అత్యవసరంగా శాంతిని నెలకొల్పాల్సినటువంటి అవసరం ఉందని, సంవత్సర కాలంగా అక్కడ జరుగుతున్నటువంటి హింస ఇప్పటికీ సద్దుమణగకపోవడం ఆందోళనకరమని ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భాగవత్ కూడా ఆవేదన వ్యక్తం చేసే సంగతి మనకు తెలిసిందే. అంతేకాకుండా ఇటీవల అక్కడ సాక్షాత్తు ఇందాకే మనం చెప్పుకున్నట్టుగా రాష్ట్ర ముఖ్యమంత్రి కాన్వాయ్ పైనే కుకీ ఉగ్రవాదులు కాల్పులు జరిపిన సంగతి కూడా మనకు తెలుసు. ఈ నేపథ్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టి అవసరమైనటువంటి కఠిన చర్యలకు వెనుకాడకుండా అక్కడ వెంటనే శాంతిని నెలకొల్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.